Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ మూడ్ ఎలా ఉందో ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. పాస్ట్ 24 అవర్స్లో మార్కెట్ మొత్తం రోలర్ కోస్టర్లా మారింది. టాప్ 5 కాయిన్స్లో ఇథీరియం మరియు సొలానా మాత్రమే గట్టిగా నిలబడ్డాయి. మిగతావన్నీ రెడ్ జోన్లోనే ఉన్నాయి. ఇక డెరివేటివ్స్ మార్కెట్ విషయానికొస్తే, పాస్ట్ 24 అవర్స్లో మొత్తం $210 million liquidations జరిగాయి. ఇందులో మార్కెట్ పెరుగుతుందని బెట్ వేసిన లాంగ్ పొజిషన్స్ వాళ్ళవే దాదాపు $117 million ఉన్నాయి. అలాగే ప్రస్తుతం ఫియర్ అండ్ గ్రీడ్ ఇండెక్స్ 41 దగ్గర ఉంది. అంటే మార్కెట్ ఇంకా న్యూట్రల్లోనే ఉంది. బైదవే, నిన్న మేజర్ ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయిన కొత్త కాయిన్స్ లిస్ట్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇక ఈ రోజున్న మెయిన్ క్రిప్టో అప్డేట్స్ ఏంటో డీటెయిల్డ్గా చూద్దాం. ముందుగా అమెరికా నుంచి ఒక పొలిటికల్ ఎర్త్క్వేక్ వచ్చింది. Federal reserve chairman Jerome Powell మీద డైరెక్ట్గా క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. యుఎస్ హిస్టరీలోనే ఇది ఎప్పుడూ జరగని విషయం. దీని గురించి పవల్ స్వయంగా సండే రోజు ఒక వీడియో రిలీజ్ చేస్తూ యుఎస్ జస్టిస్ డిపార్ట్మెంట్ నుంచి తనకి నోటీసులు వచ్చాయని కన్ఫర్మ్ చేశారు. అసలు మ్యాటర్ ఏంటంటే, వాషింగ్టన్లో ఉన్న federal reserve buildings renovations cost హ్యూజ్గా పెరిగిపోయింది. 2024లో ఈ ప్రాజెక్ట్కి $1.9 billion అవుతుంది అనుకున్నారు. కానీ అదిప్పుడు $2.5 బిలియన్కి చేరింది. ఈ ఎక్స్ట్రాగా పెరిగిన సుమారు $700 million cost overrun మీదే ఇప్పుడు డీఓజే ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. అయితే ప్రెసిడెంట్ ట్రంప్ ఏమో ఈ కాస్ట్ $3.1 billion వరకు వెళ్ళింది అని ఆరోపిస్తున్నారు. దీని వెనుక పొలిటికల్ మోటివ్ ఉందని పవెల్ అంటున్నారు. ట్రంప్ చాలాసార్లు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించమని ప్రెజర్ పెట్టారు. కానీ పవెల్ వినలేదు. అందుకే ట్రంప్ ఇలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నారు అని పవల్ అభిప్రాయం. ట్రంప్ మాత్రం నాకు ఈ ఇన్వెస్టిగేషన్ గురించి ఏం తెలియదు, కానీ పవెల్ బిల్డింగ్ కట్టడంలో కూడా ఫెయిల్ అయ్యారు అని వ్యంగ్యంగా మాట్లాడారు. ఇక మన ఇండియా విషయానికొస్తే, ఇక్కడి ఫినాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఒక కొత్త కేవైసీ మరియు యాంటీ మనీ లాండరింగ్ గైడ్లైన్స్ని రిలీజ్ చేసింది. ఈ రూల్స్ రీసెంట్గానే అమల్లోకి వచ్చాయి. మెయిన్ ఎయిమ్ ఏంటంటే మనీ లాండరింగ్, ఫ్రాడ్ మరియు అనానిమస్ ట్రాన్సాక్షన్స్ని ఆపడం. ఇప్పుడు ఇండియాలో ఆపరేట్ అయ్యే ప్రతి క్రిప్టో ప్లాట్ఫామ్ ఈ రూల్స్ని తప్పకుండా పాటించాలి. కొత్త రూల్స్ ప్రకారం యూజర్స్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు లైవ్ సెల్ఫీ, జియో ట్యాగింగ్ అంటే user location details like latitude, లాంగిట్యూడ్తో పాటు ఓటీపీ వెరిఫికేషన్ మ్యాండేటరీ చేశారు. అంతేకాకుండా income details, occupation, PAN card మరియు ఆధార్ ఆర్ పాస్పోర్ట్ లాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ కోసం పెన్నీ డ్రాప్ టెస్ట్ కూడా చేస్తారు. హై రిస్క్ యూజర్స్కి ప్రతి 6 మంత్స్కి, మిగతా వారికి ప్రతి ఇయర్కి కేవైసీ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎక్స్చేంజెస్కి కూడా పని పెరిగింది. వాళ్ళు సర్ట్ ఇన్ ద్వారా సైబర్ సెక్యూరిటీ ఆడిట్స్ చేయించుకోవాలి. అలాగే సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ని మంత్లీ రిపోర్ట్ చేయాలి మరియు కస్టమర్ డేటాని మినిమం 5 ఇయర్స్ వరకు సేవ్ చేసి పెట్టాలి. ఐసీఓస్, ఐటీఓస్ మరియు మిక్సర్స్ లాంటి ఎనానిమిటీ టూల్స్ మీద కూడా రెస్ట్రిక్షన్స్ పెట్టారు. దీనివల్ల ఫ్రాడ్ తగ్గుతుంది, కానీ చిన్న ఎక్స్చేంజెస్కి కాస్ట్ పెరిగి ఇబ్బంది అవ్వచ్చు. అలాగే యూజర్ ఆన్బోర్డింగ్ ప్రాసెస్ కొంచెం కాంప్లెక్స్గా మారుతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్, సౌత్ కొరియా నుంచి ఒక సెన్సేషనల్ న్యూస్. పాస్ట్ 9 ఇయర్స్గా అక్కడ కార్పొరేట్ క్రిప్టో ఇన్వెస్ట్మెంట్ మీద ఉన్న బ్యాన్ని గవర్నమెంట్ ఫైనలీ క్లోజ్ చేయడానికి డిసైడ్ చేసింది.
2017 నుంచి అక్కడ కంపెనీస్ క్రిప్టోలో ఇన్వెస్ట్ చేయడానికి పర్మిషన్ లేదు. కానీ ఇప్పుడు ఫినాన్షియల్ సర్వీసెస్ కమిషన్ కొత్త గైడ్లైన్స్ని రెడీ చేస్తోంది. దీని ప్రకారం సౌత్ కొరియాలో ఉన్న లిస్టెడ్ కంపెనీలు మరియు ప్రొఫెషనల్ ఇన్వెస్టర్స్ ఇకపై అఫీషియల్గా క్రిప్టో అసెట్స్ని కొనొచ్చు. అయితే ఇందులో కొన్ని రూల్స్ ఉన్నాయి. కంపెనీస్ తమ ఎక్విటీలో మాక్సిమం 5% వరకు మాత్రమే క్రిప్టోలో ఇన్వెస్ట్ చేయాలి. అది కూడా మార్కెట్లో ఉన్న టాప్ 20 క్రిప్టో కరెన్సీస్ని మాత్రమే కొనడానికి అలౌ చేస్తారు. ఈ కొత్త రూల్స్ ఫిబ్రవరి 2026 కల్లా ఫైనల్ అవుతాయి మరియు ఎండ్ ఆఫ్ 2026 నుంచి కంపెనీస్ ట్రేడింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. సౌత్ కొరియాలో 2025లో వచ్చిన కొత్త ప్రెసిడెంట్ లీ జే మ్యాంగ్ క్రిప్టో ఫ్రెండ్లీగా ఉండడం వల్లనే ఈ చేంజెస్ వస్తున్నాయి. కానీ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ మాత్రం ఈ 5% లిమిట్ చూసి కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నారు. యుఎస్ఏ, జపాన్ మరియు యూరప్లో కంపెనీస్కి ఎలాంటి లిమిట్ లేదు. కానీ ఇక్కడ లిమిట్ పెట్టడం వల్ల సౌత్ కొరియా వెనకబడిపోతుంది అని వారి భయం. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి, దుబాయ్లోని financial services authority crypto regulations విషయంలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది. దుబాయ్ ఇంటర్నేషనల్ ఫినాన్షియల్ సెంటర్లో ఇకపై privacy tokens like Monero and Zcash లాంటి వాటిని ఇకపై పూర్తిగా బ్యాన్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఎందుకంటే ఈ టోకెన్స్ ట్రాన్సాక్షన్స్ని హైడ్ చేస్తాయి కాబట్టి మనీ లాండరింగ్ రిస్క్ ఎక్కువ అని, గ్లోబల్ FATF compliance రూల్స్ని ఫాలో అవ్వడం కష్టమని ఈ డెసిషన్ తీసుకున్నారు. ఈ రూల్స్ జాన్ 12th నుండే అమల్లోకి వస్తాయి. ఇదే కాకుండా స్టేబుల్ కాయిన్స్ డెఫినిషన్ని కూడా చాలా స్ట్రిక్ట్ చేశారు. ఇక మీదట కేవలం ఫియాట్ కరెన్సీ లైక్ డాలర్, దిర్హం లాంటి వాటితో బ్యాక్ అయ్యే వాటినే అఫీషియల్గా స్టేబుల్ కాయిన్స్గా గుర్తిస్తారు. అల్గారిథమిక్ స్టేబుల్ కాయిన్స్, ఎగ్జాంపుల్కి ఎథవాని బ్యాన్ చేయకపోయినా వాటిని స్టేబుల్ కాయిన్స్గా కన్సిడర్ చేయరు. జస్ట్ నార్మల్ క్రిప్టో టోకెన్స్గా ట్రీట్ చేస్తారు. ఇంకొక మేజర్ అప్డేట్ ఏంటంటే, ఇప్పటి వరకు రెగ్యులేటర్ అప్రూవ్ చేసిన టోకెన్స్నే లిస్ట్ చేయాలి అనే రూల్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ బాధ్యతని ఎక్స్చేంజెస్కి మరియు కంపెనీస్కే అప్పగించారు. అంటే ఒక టోకెన్ని లిస్ట్ చేసే ముందు అది సేఫా కాదా అనేది ఆ కంపెనీ ఆర్ ఎక్స్చేంజెస్ ఓన్గా రీసెర్చ్ చేసి డిసైడ్ చేసుకోవాలి. అలాగే ఎండ్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ కంపెనీనే పూర్తి బాధ్యత వహించాలి.
ఫైనల్లీ, ఈరోజు మనం క్రిప్టో వరల్డ్లోనే one of the most exciting and promising projects గురించి మాట్లాడుకుందాం. అదే Render నెట్వర్క్. అసలు ఈ ప్రాజెక్ట్ని చాలామంది the Nvidia of crypto అని ఎందుకంటున్నారు? కేవలం ఒక క్రిప్టో కాయిన్గానే కాకుండా ఇది రియల్ వరల్డ్లో ఆర్టిస్ట్స్కి, హాలీవుడ్ మూవీస్కి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇప్పుడు బూమ్లో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎలా ఉపయోగపడుతుందో, అలాగే మనం చూసే మార్వెల్ మూవీస్ నుండి ఫ్యూచర్లో వచ్చే మెటావర్స్ వరకు ప్రతి విజువల్ వెనుక కావలసిన మెయిన్ రిసోర్స్ కంప్యూటింగ్ పవరే కదా. ఆ పవర్ని డీసెంట్రలైజ్డ్ వేలో ప్రొవైడ్ చేస్తున్న Render గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. So let's dive into it. అసలు Render నెట్వర్క్ వెనుక ఉన్న మెయిన్ ఐడియాని సింపుల్గా చెప్పాలంటే, దీన్ని మనం ఎయిర్బిఎన్బి ఫర్ జీపీయూస్ అని పిలవచ్చు. అంటే మన ఇంట్లో ఎక్స్ట్రా రూమ్ ఉంటే ఎయిర్బిఎన్బిలో రెంట్కిచ్చి మనీ ఎర్న్ చేసినట్టే, ప్రపంచంలో ఎవరి దగ్గరైతే హై ఎండ్ జీపీయూస్ ఖాళీగా ఉన్నాయో వాటిని అవసరమున్న వాళ్లకి రెంట్కిచ్చే ప్లాట్ఫామే ఈ Render.
ఇక దీన్ని స్టార్ట్ చేసింది జూల్స్ ఉర్బాక్. ఆయన ఓటోయ్ అనే కంపెనీ సీఈఓ. ఓటోయ్ అంటే ఏదో చిన్న కంపెనీ కాదు. 2009 నుండే హాలీవుడ్లో డిజ్నీ, హెచ్బిఓ, యాపిల్ లాంటి జైంట్స్ వీళ్ల టెక్నాలజీని వాడుతున్నారు. జూల్స్ ఉర్బాక్ విజన్ ఏంటంటే, ఒక హై క్వాలిటీ 3D గ్రాఫిక్స్ని రెండర్ చేయాలి అంటే చాలా ఎక్స్పెన్సివ్ సర్వర్స్ కావాలి. కానీ సేమ్ టైంలో ప్రపంచంలో ఉన్న millions of gaming computers and crypto mining rigs పనిచేయకుండా ఐడిల్గా ఉన్నాయి. సో ఈ రెండింటి మధ్య ఒక బ్రిడ్జ్లా రెండర్ నెట్వర్క్ని క్రియేట్ చేశారు. దీనివల్ల ఆర్టిస్ట్స్కి తక్కువ కాస్ట్లో పని అవుతుంది, అలాగే జీపీయూ ఓనర్స్కి మనీ కూడా వస్తుంది. అంటే ఇదొక perfect peer to peer economy model అనమాట. ఇక రెండర్ టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటే, ఇనీషియల్లీ ఇది స్టార్ట్ అయింది ఇథేరియం మీద. కానీ స్పీడ్ అండ్ కాస్ట్ ఎఫిషియన్సీ కోసం 2023లో సొలానా బ్లాక్ చైన్కి షిఫ్ట్ అయ్యారు. ఇది చాలా పెద్ద మూవ్, ఎందుకంటే రెండరింగ్ జాబ్స్ చాలా ఫాస్ట్గా ప్రాసెస్ అవ్వాలి కదా. అండ్ సొలానాలో ఉన్న ప్రూఫ్ ఆఫ్ హిస్టరీ మెకానిజం దీనికి బాగా సెట్ అవుతుంది. దీంతోపాటు రెండర్ నెట్వర్క్లో ప్రూఫ్ ఆఫ్ రెండర్ అనే స్పెషల్ మెథడ్ని కూడా వాడతారు. దీనివల్ల ఎవరైనా పనిచేసి సబ్మిట్ చేసినప్పుడు అది కరెక్ట్గా రెండర్ అయిందా లేదా అని వెరిఫై చేశాకనే పేమెంట్స్ రిలీజ్ అవుతాయి. పని పూర్తయ్యాక వర్క్ చేసిన వాళ్లకి వాటర్ మార్క్డ్ ప్రీవ్యూ కనిపిస్తుంది. పేమెంట్ కన్ఫర్మ్ అయ్యాక ఒరిజినల్ ఫైల్ రిలీజ్ అవుతుంది. సో దీనివల్ల ఫ్రాడ్ జరిగే ఛాన్స్ ఉండదు. వీటన్నింటికంటే ముఖ్యంగా రెండర్ ఓటోయ్ వాళ్ల ప్రొప్రైటరీ సాఫ్ట్వేర్ ఆక్టెయిన్ రెండర్ని వాడడం వల్ల క్వాలిటీ విషయంలో హాలీవుడ్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు అసలు రెండర్ సాల్వ్ చేస్తున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కాస్ట్ అండ్ స్కేలబిలిటీ. మనం ఏడబ్ల్యూఎస్ లేదా గూగుల్ క్లౌడ్ లాంటి సెంట్రలైజ్డ్ సర్వీసెస్ వాడితే రెండరింగ్ కాస్ట్ చాలా ఎక్కువ అవుతుంది. అదే రెండర్ నెట్వర్క్లో ఐడిల్గా ఉన్న కన్జ్యూమర్ జీపీయూస్ని వాడటం వల్ల కాస్ట్ ఆల్మోస్ట్ 50% నుండి 90% వరకు తగ్గిపోతుంది. ఇందులో ఇంకో పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే జియోగ్రాఫిక్ డిస్ట్రిబ్యూషన్. అంటే డేటా సెంటర్స్ మీద ఆధారపడకుండా ప్రపంచంలో ఎక్కడ జీపీయూ ఉంటే అక్కడ పని జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేవ్ వల్ల జీపీయూస్కి డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. ఏఐ మోడల్స్ ట్రైన్ చేయాలన్నా, 3D NFTs create చేయాలన్నా, మెటావర్స్ ఎసెట్స్ డిజైన్ చేయాలన్నా హెవీ కంప్యూటింగ్ పవర్ తప్పకుండా కావాలి కదా. సో రెండర్ నెట్వర్క్ ఈ గ్యాప్ని ఫిల్ చేస్తూ ఏఐ డెవలపర్స్కి కావలసిన చీప్ అండ్ స్కేలబుల్ జీపీయూ పవర్ని అందిస్తుంది. అందుకే దీన్ని డీపిన్ అంటే డీసెంట్రలైజ్డ్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెట్వర్క్లో ప్రెజెంట్ లీడర్గా కన్సిడర్ చేస్తున్నారు. వీటితో పాటు రెండర్కి ఉన్న అతిపెద్ద స్ట్రెంగ్త్ వాళ్ల పార్ట్నర్షిప్స్. వీళ్లు డైరెక్ట్గా యాపిల్తో ఇంటిగ్రేట్ అయ్యారు. యాపిల్ కొత్త ఎం సిరీస్ చిప్స్లో ఆక్టేన్ రెండర్ డైరెక్ట్గా పనిచేస్తుంది. అంటే మిలియన్స్ ఆఫ్ యాపిల్ యూజర్స్ పొటెన్షియల్గా రెండర్ ఎకోసిస్టంలోకి వచ్చినట్లే. అలాగే ఎన్విడియా కాన్ఫరెన్సెస్లో రెండర్ని షోకేస్ చేయడం, ఆటోడెస్క్ లాంటి పెద్ద కంపెనీస్తో పైలట్ ప్రోగ్రామ్స్ రన్ చేయడం చూస్తే వీళ్లు కేవలం క్రిప్టో స్పేస్లోనే కాదు, రియల్ కార్పొరేట్ వరల్డ్లో కూడా స్ట్రాంగ్గానే ఉన్నారని అర్థమవుతుంది. అలాగే ఫ్యూచర్లో ఏఐ ఇన్ఫరెన్స్ అండ్ ట్రైనింగ్ కోసం డెడికేటెడ్ టియర్స్ని లాంచ్ చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇదే జరిగితే ఏఐ నారేటివ్లో రెండర్ ఇంకా స్ట్రాంగ్ ప్లేయర్ అవుతుంది. ఇప్పుడు మనం రెండర్ని మార్కెట్లో ఉన్న మిగతా కాంపిటీటర్స్తో కంపేర్ చేసి చూద్దాం to understand why it stands out. క్రిప్టోలో distributed computing అనగానే రెండర్తో పాటు మనకి గుర్తువచ్చే ఇంకొక పెద్ద పేరు ఆకాష్ నెట్వర్క్.
ఆకాష్ అనేది ఎయిర్బిఎన్బి ఫర్ జనరల్ పర్పస్కి యూజ్ అవుతుంది, అంటే వెబ్సైట్ హోస్టింగ్, డేటా స్టోరేజ్ లాంటి వాటికి. కానీ రెండర్ ఫోకస్ చాలా స్పెసిఫిక్. ఇది హై పర్ఫార్మెన్స్ జీపీయూ రెండరింగ్ కోసం మాత్రమే డిజైన్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే ఆకాష్ అనేది కాస్ట్ సెన్సిటివ్ కస్టమర్స్ కోసం, కానీ రెండర్ అనేది quality conscious creators and Hollywood studios కోసం. సో హై మార్జిన్ బిజినెస్ ఎప్పుడూ రెండర్ వైపే ఉంటుంది. ఇంకో కాంపిటేటర్ వచ్చేసి గోలం నెట్వర్క్. ఇది 2016లోనే వచ్చిన ప్రాజెక్ట్. కానీ గోలంతో కంపేర్ చేస్తే రెండర్లో యూజర్ ఎక్స్పీరియన్స్ చాలా బెటర్గా ఉంటుంది అండ్ ఇండస్ట్రీ అడాప్షన్లో రెండర్ చాలా ముందుంది. అలాగే ఈ స్పేస్లో ఓల్డ్ ప్రాజెక్ట్ అయినా గోలం ఇంకా స్ట్రగుల్ అవుతుంటే, రెండర్ ఇప్పటికే మార్వెల్ మూవీస్ లాంటి వాటికి వర్క్ చేస్తూ రియల్ వరల్డ్ యూటిలిటీని ప్రూవ్ చేసుకుంది. రెండర్కి ఉన్న మరొక గొప్పతనం ఏంటంటే, ఇది జస్ట్ కంప్యూటింగ్ పవర్ ఇవ్వడమే కాదు, క్రియేటివ్ ప్రొఫెషనల్స్కి కావలసిన టూల్స్తో ఇంటిగ్రేట్ అయినందుకే ప్రెజెంట్ దీన్ని రీప్లేస్ చేయడం కాంపిటీటర్స్కి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు మనం ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాల్సిన మెయిన్ విషయం టోకెనామిక్స్ కదా. రెండర్ టోకెన్ టోటల్ సప్లై వచ్చేసి అరౌండ్ 534 మిలియన్ టోకెన్స్. అలాగే రెండర్ నెట్వర్క్లో బర్న్ మింట్ ఈక్విలిబ్రియం అనే మోడల్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా పనిచేస్తుంది. ఎవరైనా నెట్వర్క్ని యూజ్ చేసుకోవాలంటే వాళ్ళు డాలర్ వాల్యూలో పే చేస్తారు, కానీ బ్యాక్గ్రౌండ్లో ఆ వాల్యూకి సరిపడా రెండర్ టోకెన్స్ బర్న్ అవుతూ ఉంటాయి. మరోవైపు నోడ్ ఆపరేటర్స్కి, అంటే జీపీయూస్ ప్రొవైడ్ చేసిన వాళ్ళకి నూతన టోకెన్స్ మింట్ అయ్యి రివార్డ్స్గా వస్తాయి. దీని అర్థమేంటంటే నెట్వర్క్ యూసేజ్ పెరిగే కొద్దీ ఎక్కువ టోకెన్స్ బర్న్ అవుతూ ఉంటాయి. సో డిమాండ్ పెరిగితే ఇది డిఫ్లేషనరీగా మారుతుంది, అంటే సప్లై తగ్గి ప్రైస్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. లాంగ్ టర్మ్లో చూస్తే యూసేజ్ హెవీగా ఉంటే బర్న్ రేట్ ఎక్కువ ఉండి టోకెన్ వాల్యూకి ఇది మంచి సపోర్ట్ ఇస్తుంది. ఇక టెక్నికల్గా ప్రాజెక్ట్ ఎంత బాగున్నా మనం రిస్క్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. రెండర్లో ఉన్న మెయిన్ రిస్క్ సెంట్రలైజేషన్. ఈ ప్రాజెక్ట్ మొత్తం ఓటోయ్ కంపెనీ మీద అండ్ వాళ్ల ఆక్టేన్ రెండర్ సాఫ్ట్వేర్ మీదనే డిపెండ్ అయ్యి ఉంది. ఒకవేళ ఓటోయ్కి ఏమైనా ఇష్యూస్ వస్తే దాని ఇంపాక్ట్ రెండర్ మీద ఖచ్చితంగా ఉంటుంది. అలాగే గవర్నెన్స్ కూడా ఇంకా ఫుల్లీ డీసెంట్రలైజ్డ్ కాదు, ఎందుకంటే ఫౌండేషన్ చేతిలోనే ఎక్కువ కంట్రోల్ ఉంది. ఇంకో risk competition. AWS, Google cloud లాంటి జెయింట్స్ కూడా వాళ్ల ప్రైసెస్ తగ్గించి బెటర్ సర్వీసెస్ ఇస్తే ఎంటర్ప్రైజ్ కస్టమర్స్ డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్స్ వైపు రాకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్ వర్డిక్ట్ టైం వచ్చేసింది. ముందుగా డెవలపర్స్ విషయానికొస్తే, రెండర్ అనేది బ్లెండర్ అండ్ సినిమా 4D లాంటి ప్రొఫెషనల్ టూల్స్తో ఈజీగా ఇంటిగ్రేట్ అవ్వడం, ప్లస్ సొలానా స్పీడ్ వల్ల ఇన్స్టెంట్ పేమెంట్స్ జరగడం పెద్ద ప్లస్ పాయింట్స్. కానీ ఓటాయ్ సాఫ్ట్వేర్ మీద ఉన్న హెవీ సెంట్రలైజేషన్ వల్ల ఇది జనరల్ ఓపెన్ సోర్స్ యాప్స్ కంటే high end visual effects apps build చేసే వాళ్ళకి మాత్రమే బాగా సూట్ అవుతుంది. ఇక ఇన్వెస్టర్స్ విషయానికొస్తే, క్రిప్టోలో మెయిన్గా నేరేటివ్స్ ప్రైస్ని డ్రైవ్ చేస్తాయి అండ్ రెండర్ ఒకేసారి ఏఐ అండ్ డీపిన్ అనే రెండు మ్యాసివ్ ట్రెండ్స్ని క్యాప్చర్ చేస్తుంది. కానీ ఇది మిడ్ క్యాప్ కాయిన్ కాబట్టి వాలటిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో రిస్క్ తీసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళకి ఇది నెక్స్ట్ బుల్ రన్లో one of the best bets. ఓవరాల్గా చెప్పాలంటే Render is a blue chip in the DePIN sector. ప్రపంచంలో ఏఐకి జీపీయూస్ కొరత ఉన్నన్ని రోజులు రెండర్కి డిమాండ్ ఉంటూనే ఉంటుంది. వెబ్ 2లో ఏడబ్ల్యూఎస్ అండ్ గూగుల్ క్లౌడ్ ఎలా ఉన్నాయో, వెబ్ 3 రెండరింగ్లో రెండర్ అలాంటి స్థాయికి వెళ్లే పొటెన్షియల్ ఉన్న ప్రాజెక్ట్. సో మీ క్రిప్టో పోర్ట్ఫోలియోలో డీపిన్ సెక్టర్ కోసం అలొకేషన్ ఉంటే రెండర్ని డెఫినెట్గా కన్సిడర్ చేయొచ్చు.
చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, keep learning and keep earning.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.